Hi friends, Srinulachavaa Vlogs. చాలా రోజుల తర్వాత vlog తీస్తున్నామండి. చాలా రోజులు గ్యాప్ వచ్చింది. మధ్యలో వచ్చేసి vlog తీయలేదు కొన్ని కారణాల వల్ల. యాక్చువల్లీ నాకు చిన్న యాక్సిడెంట్ అయింది, అందుకు తీయలేకపోయాను. మళ్ళీ ఇంకోటి కొంచెము కిడ్నీ డిసీజ్ అని ఉన్నది కాబట్టి తీయలేకపోయాను. ఇంకోటి మా పాప వచ్చేసి చాలా రోజుల తర్వాత మా పాప కూడా మధ్యలో పాప కూడా జ్వరం వచ్చింది.
ఫీవర్ వచ్చింది అందుకు
అలాగనే లక్ష్మి కూడా చాలా జ్వరం వచ్చింది. ఇప్పుడు జర క్యూర్ అయినాము. ఆ వీడియో తీద్దామన్నా కానీ టైం లేదు, అందరం అడ్డం పడిపోయినాము. అరే అమ్మలు హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, చెప్పురా హాయ్ కన్నా చెప్పు. అయితే లచ్చవ్వ ఏం చేస్తుందో ఒకసారి చూద్దాము. ఎందుకంటే లచ్చవ్వ యాక్చువల్లీ నిన్న దావత్కు పోయింది. దావత్కు పోయి
దావత్ పోతే ఏం లాభం ఫ్రెండ్స్, తిన్నాం కానీ ఏం లేదు,
తిన్ తిన్ తింటుంది. అయితే యాక్చువల్లీ ఇక లచ్చవ్వ వచ్చేసి
అంత టేస్ట్ టేస్ట్ లేదు కూరలు.
ఓకే పోయి పోయినైతే పోయినావు కదా, సరే ఓకే. అయితే ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఏం తింటున్నావు నువ్వు?
సేమియా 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 చేసిన
సేమ తింటున్నావా? సే ఎప్పుడు కిరాణా షాప్లో తెచ్చుకున్నావా? అవునా, మన దగ్గర డబ్బులు లేవు కదా, ఎట్లా తెచ్చుకున్నావు? నేను డబ్బులు కూడా నా దగ్గర
అంటే డబ్బులు తర్వాతకి ఇస్తాను, టెన్ రూపీస్ అప్ప తర్వాత ఇస్తాను.
అట్లా తర్వాత ఇస్తా తర్వాత ఇస్తా అని చాలా మందికి అలానే చెప్పుకుంటూ పోతున్నావు. అసలు నిజంగానే నువ్వు తర్వాత ఇస్తున్నావా లేకపోతే మన నా దగ్గర వచ్చేసి నన్ను అడగొచ్చు కదా, అడిగితే ఇస్తుండే.
నువ్వు ఇయ్యవు కదా అబ్బా, నువ్వు
అంటే ఇయ్యరు కదా అంటే నాకు చెప్పాలి కదా లక్ష్మి.
అదే తేలే మీ అమ్మ తెచ్చింది ఇది.
అయితే పైసలు నీకు ఏడికెళ్ళి వస్తున్నాయి అసలు? ఇన్ని గణము అందరి దగ్గర ఖాతా కాదు, నీకు ఏడికెళ్ళి వస్తున్నాయి? ఇప్పుడు శ్యామ ఎవరు తెచ్చిర్రు, అమ్మ తెచ్చిందా? సరే ఓకే.
మన బాలనప్పుడు తెచ్చిన
మనము యాక్చువల్లీ ఫ్రెండ్స్ నేను అప్పుడు డ్యూటీ చేస్తుండే తెస్తుండే అండి. ఇక మధ్యలో వచ్చేసి నేను కూడా డ్యూటీ చేయలేదు. ఇంకోటి కొంచెం నా హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి చాలా కరువు కాలంలో ఉన్నాం మేము. ఈరోజు వచ్చేసి మా పాప తినరా కన్నా శ్యామేనా తిని తిని. అయితే ఇంకోటి వచ్చేసి మనము త్వరలో డీమార్ట్కి పోతున్నాము. ఎలా ఉంది నీకు డీమార్ట్కి పోతే? త్వరలో డీమార్ట్కి పోతున్నామే, మరి సంతోషపడు, క్లాప్స్ క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టే.
ఎట్లా తీసుకోబోతున్నావు ఏమో మరి.
అమ్మలు అయితే మా మమ్మీ ఆరా, ఏ మమ్మీరా?
ఏం మమ్మీ ఉంటుందిరా.
అయితే మా పాప వచ్చేసి ఊకే మమ్మీ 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 అని ఇరవై నాలుగు గంటలు మమ్మీ మంత్రం పాడుతూనే ఉంటుంది. డాడీ అని ఒక ఐదు నిమిషాలు కూడా మంత్రం పాడది.
ఎందుకు ఫ్రెండ్స్ డాడీ ఎందుకని అంటే ఎక్కువ మా మమ్మ ఉంటుంది కాబట్టి, సోపతి మమ్మీతోనే ఉంటుంది కాబట్టి మమ్మీ మమ్మీ అని అంటే డాడీ పొద్దున పోతే రాత్రికి వస్తాడు.
డాడీ పొద్దున పోతే రాత్రి కాదు, వీళ్ళకి యాక్చువల్లీ పిల్లలకి ఎలా నేర్పిస్తే అలా వాళ్ళు చిన్నప్పుడు మొక్కలు ఎలా పెంచితే అలా మొక్కలు రెడీ అవుతాయి. అయితే మా పాపకు వచ్చేసి డాడీ ఉన్న విషయమే పాపకు తెలియదు అనమాట. అట్లా రెడీ చేసింది. ఇది ఇది జరిగింది ఫ్రెండ్స్.
రండి ఫ్రెండ్స్,
అయితే యాక్చువల్లీ మా డాడీ అనేది ఆమెకు మా పాపకి ఇంతవరకు తెలియదు. అరే మీ డాడీ ఏడున్నాడు రే అమలు, డాడీ ఏడున్నాడు చూసినా? డాడీ ఏడున్నాడు అంటే చెప్పకూడదు చెప్పట్లేదు, ఎందుకంటే అట్లా వాళ్ళ అమ్మ రెడీ చేసింది. అయినా కానీ నాకు అప్పుడప్పుడు బాధ అనిపిస్తుంటుంది. డాడీ ఎక్కడున్నా అన్న విషయం కూడా అసలు పాపకి ఏం చెప్పలేదు.
చూడండి ఫ్రెండ్స్, ప్యాంపర్ ఎక్కడేసిందో.
ఎవరు వేసారు ప్యాంపరు?
నువ్వు
నా ప్యాంపరా? ఎందుక
నీ ప్యాంపర్ కాదు, పాప ప్యాంపర్ ఇది వేసినావు దేవుని ముందు.
దేని ముందు అట్లా పడిపోయింది, సారీ. అయితే నా ప్యాంపర్ అంటున్నావు, నేను ఎప్పుడైనా ప్యాంపర్ వేసుకున్నానా?
నేను నీ ప్యాంపర్ అనలే, ప్యా దే పాప ప్యాంపర్ ఇప్పి దేవుని ముందర వేసినావు కదా అంటున్నా.
ఓకే సారీ. అయితే ఇది ఫ్రెండ్స్ నార్మల్గా అయితే అగో అట్లా చూసుకుంటా, ఎందుకంటే ఆగమాగం ఎందుకు చేస్తుంది అంటే ఆమెకు తెలుసు.
ఇగో ఫ్రెండ్స్, ఇవి మా సన్న బియ్యం, ఇగో ఇవి మా దొడ్డు బియ్యం, కింద బియ్యం.
ఆమె సన్న బియ్యము ఏడికెళ్ళి పట్టుకొచ్చిండు?
మన మా వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఇది అమ్ముతున్నారు అంటే కొనుక్కొని వచ్చింది.
చాలా రోజుల తర్వాత పట్టుకొచ్చిండు కదా మీ ఆయన.
మేము ఎక్కువ మేము కొబ్బరి బియ్యమే తింటాం, మాకు అదే అలవాటు. కానీ ఇక పాప పుట్టింది కదా, పాపకి ఏం పెట్టాలని చెప్పి పాపకి ఏం పెట్టాలని చెప్పి కొనుక్కొచ్చింది ఫ్రెండ్స్.
ఏ
ఐదు ఎన్ని కిలోలు ఉంటాయో తెలియదు కానీ
ఓకే ఓకే. అయితే సన్న బియ్యం తీసుకొచ్చినా కాబట్టి సంతోషంతో ఒకసారి క్లాప్స్ కొట్టు.
కొడతా
అమలో క్లాప్స్ కొట్టురా రే, మీ డాడీ సన్న బియ్యం పట్టుకొచ్చిండు. క్లాప్స్ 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 కొట్టు.
కొడుతున్నా.
నువ్వు కూడా క్లాప్స్ కొట్టురా అమలు, క్లాప్స్ కొట్టు. సన్న బియ్యం పట్టుకొచ్చినారా, క్లాప్స్ క్లాప్స్ కొట్టురా అరే.
క్లాప్స్ నువ్వు అంటే
నో. అయితే యాక్చువల్లీ ఫ్రెండ్స్, అయితే నేను నార్మల్గా అయితే మేము ఎక్కువ రోజులు అయితే దొడ్డు బియ్యం తింటాము. కిందున్న సంచి వచ్చేసి దొడ్డు బియ్యం అండి, పైన ఉన్నదేమో సన్న బియ్యము. చాలా రోజుల తర్వాత మేము సన్న బియ్యం తింటున్నాం కాబట్టి మా ఆవిడ అయితే చాలా సంతోషంగా ఉన్నది. మా పాప వచ్చేసి ఎందుకంటే మాది అప్పు ఒకప్పుడు నేను మంచిగా హెల్తీగా ఉన్నప్పుడు అన్ని విధాలుగా పట్టుకొస్తుండే, కానీ నా హెల్త్ ప్రాబ్లం వల్ల ఏం తీసుకురాలేకపోతున్నాను. అందుకే మా వాళ్ళు ఏదైనా నేను తీసుకొస్తే చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే నార్మల్గా అయితే ఇది నార్మల్గా అయితే వాళ్ళు ఎక్కువ శాతం సన్న బియ్యం గవర్నమెంట్ ఇచ్చిన బియ్యమే తింటారు. అంటే ఇక వాళ్ళ ఏంటంటే నా హెల్త్ ప్రాబ్లం వల్ల నేను తేలేకపోయినా ఫ్రెండ్స్. I'm really మా ఫ్యామిలీకి ఒకటే చెప్పాలనుకుంటుంది ఏంటంటే, వాళ్ళకి అప్పుడప్పుడు నేను ఒకటే చెప్తూ ఉంటాను, I'm really sorry అని. దానికంటే మించి నేను ఏం చెప్పలేకపోతా. ఇది ఫ్రెండ్స్, ఇగో మా డాడీ ఫ్రెండ్స్, మా డాడీ వచ్చేసి త్రీ ఇయర్స్ బ్యాక్ చనిపోయాడు. ఈ ఫోటోలో ఉంది వచ్చేసి మా సిస్టరు, మా పెద్దక్క. మా పెద్దక్క కూడా చనిపోయింది. ఈ మధ్యలో ఉన్న ఆమె వచ్చేసి మా చిన్నక్క. అయితే మా చిన్నక్క అయితే వాళ్ళ ఫ్యామిలీతో చాలా మంచిగా ఉన్నారు. మా పెద్దక్క వచ్చేసి కొన్ని ఫ్యామిలీ గడపడం వల్ల వాళ్ళకు చనిపోయింది.
చనిపోయింది.
ఓకే, మనం ఏం చేద్దాం, దేవుడు ఎలా అంటే ఒక సామెత ఉంటుంది, దేవుడు రాత రాస్తే అసలు తప్పదని.
మంచి మంచిగా కడతానబ్బా.
అయితే ఇది ఫ్రెండ్స్, మా మిస్సెస్ వచ్చేసి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు వచ్చేసి ఆదివారం, ఆదివారం నాడు చాలా సంతోషంగా ఉన్నది. అయితే మన పాప ఒక్కసారి క్లాప్స్ కొట్టమను, క్లాప్స్ కొట్టరా అమ్ములు, అమ్ములు క్లాప్స్ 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 కొట్టరా. రే బియ్యం పట్టుకొచ్చారా సన్న బియ్యము తినవా నువ్వు సన్న బియ్యం? క్లాప్స్ కొట్టరా, క్లాప్స్ కొట్టరా. అరే కన్నా.
ఆమెకి బొమ్మలు కావాలి, ఇంకేం కావాలి.
అయితే మా పాపకి ఎక్కువ శాతము వాళ్ళ అమ్మ చెప్ వాళ్ళ అమ్మ చెప్పింది వింటుంది. ఎందుకంటే తిన్నావా అమ్మ, తిన్నావా? అరే తిన్నావా లేదా? తిన్నదా? అన్నం ఏమన్నా తిన్నదా?
అది అది ఏమంటారు, సేమియా తిన్నది.
తిన్నదా లేదా? సేమే తిన్నదా? ఓకే, ఏదో ఒకటి అయితే తిన్నది కదా.
తిన్నది.
తర్వాత ఎన్ని గంటలకు తినబెడతావు మళ్ళీ?
మళ్ళీ టెన్ థర్టీ కల్లా తిని పెడతా.
ఓకే, ఇది ఫ్రెండ్స్ యాక్చువల్ అయితే మీకు చాలా రోజుల నుంచి మా రూము ఒకసారి చూపిస్తాను. రూము చాలా రోజుల నుంచి మీకు రూమ్ చూపించలే కదా. ఇదండి మా రూము. మా రూమ్ వచ్చేసి రేకుల రూము. అయితే ఇల్లు కట్టుకుందామని అనుకుంటున్నా, కానీ నా హెల్త్ ప్రాబ్లం వల్ల ఇల్లు కట్టుకోలేకపోతున్నా. దేవుని దయతోటి నా హెల్త్ బాగుంటే చూద్దాం, ఇల్లన్నా కట్టుకుందాం. అయితే మా మిస్సెస్ వచ్చేసి ఏం పని చేయదు, ఇంట్లోనే ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఉంటుంది, ఎందుకు ఉంటుంది అంటే పాపను చూసుకోవాలి కాబట్టి, ఎట్లయినా ఇంట్లోనే ఉండాలి కాబట్టి ఇంట్లో ఉండి చూసుకుంటుంది మా పాప. అయితే అరే కన్నా హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, రే హాయ్ చెప్పురా.
నీళ్ళు ఎంతసేపు ఆగిపోతాయి?
అయితే మా పాప వచ్చేసి బొమ్మలు చూస్తుంది.
నీళ్ళు ఎంతసేపు ఆగుతాయి?
బంద్ చేసే బంద్ చేసి అరే హీటర్ చాలా చాలా టైం అయింది. అయితే అరే కన్నా, ఇది friends Srinulachavaa Vlogs. Please subscribe చేయండి, అలాగనే బెల్ ఐకాన్ కొట్టండి.
పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మర్చిపోకండి.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ తిరిగి వీడియో రూపంలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.